ఢిల్లీలో జగన్ నిరసన దీక్ష. అసలు ఢిల్లీలో జగన్ ఎవరు పట్టించుకుంటారు? జగన్ ఏమైనా జాతీయ నాయకుడా? రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఏదో ప్రజాభిమానం నాయకుడు లేదో అభిమానులు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఎవరైనా పట్టించుకుంటారు. కానీ ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి ధర్నా చేస్తే అసలు కనీసం ఎవడూ కూడా పట్టించుకోడు అని హేళన చేసిన వాళ్ళందరికీ చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ మాజీ ముఖ్యమంత్రి ఢిల్లీలో చేసిన నిరసన దీక్ష సూపర్ సక్సెస్ అయింది. కుప్పం MLA నారా చంద్రబాబు నాయుడు గారు యంత్రాల సహాయంతో వ్యవస్థలను మేనేజ్ చేసుకుంటూ గెలిచి సింగపూర్ నుండి టెక్నాలజీని ఉపయోగించుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ పార్టీ ఎన్ని దురాగతాలు చేసిందో ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరికీ తెలుసు. అయితే ఈ దురాగతాలను, అకృత్యాలను, అరాచకాలను ఢిల్లీ వేదికగా దేశమంతా తెలియచేయాలి, ఈ కుప్పం MLA దౌర్జన్యాలని దేశ ప్రజలందరికీ వివరించాలని ఢిల్లీలో నిరసన దీక్ష చేసిన జగన్మోహన్ రెడ్డికి ఆశ్చర్యకరంగా ఇండియా కూటమిలోని పలు పార్టీల నేతలు, ఎంపీలు వచ్చి మద్దతు పలకడం ఈ జాతీయ నాయకుడైన చంద్రబాబు నాయుడికి మింగుడు పడడం లేదు. జగనేమైన జాతీయ నాయకుడా, ఢిల్లీలో ఎవడు పట్టించుకుంటాడంటూ హేళన చేసే వీళ్ళందరికీ దిమ్మ తిరిగే సమాధానం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్లో బీహార్ను తలదన్నేలా, ఒక విధంగా చెప్పాలంటే బీహార్ను మించిపోయేలా అరాచకాలు సృష్టించిన కుప్పం MLA నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం దురాగతాలను ఫోటోల రూపంలో, వీడియోల రూపంలో ప్రదర్శించి ఇంత హీనంగా ఆంధ్రప్రదేశ్లో పాలన జరుగుతోందని దేశ ప్రజలకు తెలియజేసి ఇండియా కూటమి నాయకుల మద్దతు కూడగట్టుకున్న జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తను చేపట్టిన పనిని సూపర్ సక్సెస్ చేశారనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు ఈరోజు ప్రధానమంత్రి మోడీని, అమిత్ షాని, రాష్ట్రపతిని కలవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఎన్డీఏ కూటమిలోని తెలుగుదేశం పార్టీ ఉంది కాబట్టి మరి చంద్రబాబు నాయుడు ఒత్తిడికి మోడీ తలొగ్గి జగన్మోహన్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇస్తారా లేదా, అమిత్ షా అపాయింట్మెంట్ ఇస్తారా లేదా అనేది వేచి చూడాల్సిన అంశం. అయితే వివిధ పార్టీల నాయకులు, అది ఇండియా కూటమిలోని నాయకులు వచ్చి జగన్మోహన్ రెడ్డికి మద్దతు తెలపడం, నేషనల్ లెవెల్లో జగన్మోహన్ రెడ్డి పేరు మారుమ్రోగడం, ఆంధ్రప్రదేశ్లోని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేస్తున్న అకృత్యాలను దేశ ప్రజలందరికీ తెలియజేసేలా వివరించడం ఇక్కడ జగన్మోహన్ రెడ్డి సాధించిన అద్భుతమైన విజయం. అయితే ఈ మన పచ్చ పిల్లలు వేసుకున్న వాళ్ళందరూ కూడా పచ్చ ఛానల్స్, పచ్చ పత్రికలు జగన్మోహన్ రెడ్డి నీ ప్రభుత్వంలో నువ్వే అరాచకాలు చేయలేదా అంటూ విమర్శలు చేస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అరాచకాలు జరిగితే అప్పుడు మీరేం చేశారు? దేశ ప్రజల దృష్టికి తీసుకొచ్చారా? రాష్ట్రపతి దృష్టికి తీసుకొచ్చారా? ప్రధానమంత్రి దృష్టికి తీసుకొచ్చారా? అంటే ఏమీ లేవనే కదా అర్థం. కానీ ఏదో అప్పుడు జరిగిపోయింది, దానికి మించి మేము చేస్తాము అని ఇప్పుడు వీళ్ళు ఒప్పుకున్నట్లే కదా. ఇదే విషయాన్ని దేశ ప్రజలందరికీ తెలియజేసి కుప్పం MLA నారా చంద్రబాబు నాయుడు గారి పరువు దేశ ప్రజల దృష్టిలో తీశారనడంలో ఎటువంటి సందేహం లేదు.